నన్ను చూసినావు. చప్పట్లు కొట్టాం. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూసినావు. చప్పట్లు కొట్టు, చేతుల పైకి లేపి చప్పట్లు కొట్టు. చేతుల పైకి లేపి. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూసినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూసినావు. చూచుచున్న దేవుడవయ్యా. చప్పట్లు కొట్టు గట్టిగా, గట్టిగా, గట్టిగా. శారయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. శారయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. ఈ అరణ్య దారిలో ఒంటరినై, ఈ అరణ్య దారిలో ఒంటరినై, దిక్కులేక తిరుగుతున్న హాగరును, అనాది హాగరును, దిక్కులేక తిరుగుతున్న హాగరును, అనాది హాగరును. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూసినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూసినావు. ఇశ్రాయేలుకి తల్లినైతిని, అయిన వారితో నేను కోయబడితిని. కన్న కొడుకు మరణము చూడలేక, కన్న కొడుకు మరణము లేక తల్లడిల్లిపోతున్న తల్లిని నేను, నాది తల్లిని నేను, తల్లడిల్లిపోతున్న తల్లిని నేను, నాది తల్లిని నేను. చూచుతున్న దేవుడవయ్యా నన్ను చూపినావు, చూచుతున్న దేవుడవయ్యా నన్ను చూసినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుతున్న దేవుడవయ్యా నన్ను చూసినావు. చప్పట్లు కొడతా గట్టిగా గట్టిగా చప్పట్లు కొడతా. చూస్తున్న దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు, జక్కయ్యని చూసిన దేవుడు, దేవుడు ఆచరణ చూసిన దేవుడు, ఈ రాత్రి ఆకాశం నుంచి మనల్ని చూస్తున్న దేవుడు. చూస్తున్న దేవుడవయ్యా నన్ను చూసినావు, చూస్తున్న దేవుడవయ్యా నన్ను చూసినావు. నీ పేరు ఏమియో ఎరగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా చెప్తా హల్లెలూయా. ఆయన చూస్తున్న దేవుడు, జక్కయ్య మనసు ఎరిగిన వాడు. దేవుడు కిందికి దిగి వస్తే, కింద చదువుకుంటూ వస్తే ఏమనుందమ్మా? చదువుకుని త్వరగా ముగిస్తున్నా. ఏమనుంది?
అందుకు త్వరగా దిగి
అందుకు త్వరగా దిగి
సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
జక్కయ్య సంతోషంగా యేసు ప్రభుని చేర్చుకునేను.
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద
అందులో చూసి, ఈయన పాపైన మనిషి వద్ద బస చేయటానికి వెళ్ళాడు, ఈయనకేం తెలివి లేదు యేసు ప్రభుని సునుక్కున్నారంట కొంతమంది.
బస చేయవలెనని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను,
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకి ఇస్తున్నాను, నేను ఎవరిదైనను
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను
అన్యాయముగా దేనినైనను నేను ఒకంత తీసుకున్న ఎడల నేను నాలుగంతలు క్షమాపణ అడిగి అప్పచెప్తున్నాను.
తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒక్కంత నేను తీసుకొని అన్యాయంగా మోసం చేశానయ్యా, ఈరోజు నా మనోనేతలు వెలిగినవి నాయనా, నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టగానే నేను చేసినది తప్పని ఒప్పుకుంటున్నానయ్యా. ఎవరినైతే బాధ పెట్టి ఒక్క రూపాయి తీసుకున్నానో నాలుగంతలు చెల్లిస్తున్నానని పశ్చాత్తాపడి ఒప్పుకొని యేసయ్య పాదాల కాడ ఆయన ధనమంతా డబ్బంతా పెట్టేశాడంట. హల్లెలూయా. ఏమన్నాడు యేసు ప్రభు? యేసు ప్రభు ఏమన్నాడు?
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే,
అందుకు యేసు, నీవు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. యేసు ప్రభు రావాలా? యేసు ప్రభు వాళ్ళంట, యేసు ప్రభు ఎవరిలో ఉంటాడో వాళ్ళు ఎంట పెట్టుకొని ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది, రక్షించబడుతుంది, దీవించబడుతుంది. దేవుని కృప వాళ్ళకి అనుగ్రహిస్తాడని బైబిల్ చెబుతుంది. అందుకొరకే ఎవరినంటే ఎవరిని, వ్యభిచారుల్ని, తాగుబోతుల్ని, తిండిబోతుల్ని, నరహంతకుల్ని, రాజకీయ నాయకుల్ని, లోకస్తుల్ని తీసుకొచ్చి నీ ఇల్లు శాపంతో నింపవద్దు, నీ ఇల్లు దరిద్రంతో నింపవద్దు, దయ్యాలతో నింపవద్దు. నేను ఒక ఇంటికి వెళితే 3 దయ్యాలు ఇంట్లోనే ఉన్నాయి. ఎక్కడ చూసినా దయ్యాలు. బైబిల్ రాశాను, ఒక ఇల్లు శపించబడిన ఇల్లు, ఒక ఇల్లు దయ్యాలతో నింపబడిన ఇల్లు, ఒక ఇల్లు శాపంతో నింపబడిన ఇల్లు, ఒక ఇల్లు పాడైపోయిన ఇల్లు రాయబడినాయి. ఇవన్నీ దేవుని లేని ఇల్లు. వీళ్ళందరూ అదృశ్య జీవితాన్ని పొందిన వాళ్ళు కాదు. దరిద్రాన్ని, శాపాన్ని, రోగాలని, దయ్యాలని, పాపాలని ఇంట్లో పెట్టుకున్న ఇల్లు వర్ధిల్లవని, ఆశీర్వదించబడవని, అభివృద్ధి చెందవని, వాళ్ళ నివాసాలు ఉన్నత స్థానంకి వెళ్ళవని కూడా బైబిల్ చెప్తుంది. అందుకొరకే దేవుని బిడ్డ, ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే క్షమించినైనా యాకోబు కాడను ఉన్నందుకు లాబాను వెళ్ళినా కానీ ఈ లాభాన్ని బట్టి, యాకోబుని బట్టి లాబాన్ని ఇంత ఆశీర్వదించావు. యోసేపు కాడ నువ్వు ఉన్నందుకు నైనా యోసేపునప్పుడు పోతీఫరు ఇంటిని దీవించావయ్యా. నువ్వు దైవ కుమారుడుగా జక్కయ్య ఇంట్లోకి పోతే ఆ ఇంటికి రక్షణ వచ్చింది నాయన. మా ఇంటిని, మా కుటుంబాన్ని కూడా ఈ రాత్రి ఆ వాగ్దానాలు నెరవేర్పులు జరిగించి మమ్మల్ని దీవించమని దేవుని అడుగుదాం. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.